June 11, 12, 13వ తారీఖుల్లో vrushaba రాశి వారి ఇంట్లో ఉండే శత్రువు నోటి నుండి ఒక నిజం బయటపడుతుంది. అయితే ఈ యొక్క June 11, 12, 13వ తారీఖుల్లో vrushaba రాశి వారి ఇంట్లో Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్ భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. లో ఉండే శత్రువు నుండి ఎలాంటి నిజం బయటపడుతుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చూడండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలి అంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులని vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం గురించి, అలానే వారికి ఈ సమయంలో గ్రహచారం ఎలా ఉంది అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. గ్రహబలం అనేది వీరికి సామాన్యంగా ఉంది అని చెప్పుకోవచ్చు. కార్యసిద్ధికి ఓర్పు, పట్టుదల ప్రధానం. ఉత్సాహం తగ్గకుండా శ్రమించండి. రావాల్సిన ధనాన్ని లౌక్యంగా రాబట్టాలి. ఆధిపత్యం అనేది ప్రదర్శించవద్దు. ఆదాయ వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలి. సొంత బంధువుల నుండే కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అలానే విలాసాల గురించి కొంత డబ్బుని ఖర్చు పెడుతూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆకస్మిక ధనరాబడి కూడా ఉంటుంది. ముఖ్యంగా కొంతమంది ఆకస్మిక ధనరాబడితో పాటు కొంతమంది రాక కూడా ఆకస్మికంగా ఉండి ఆ రాక కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మీ యొక్క శ్రీమతిని కష్టపెట్టవద్దు. అలానే మీకు సామరస్యంగా మెలగడం అనేది చాలా అలవాటు చేసుకోవడం అవసరం. ముఖ్యమైన వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండాలి. మీ యొక్క అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేయండి. బంధుమిత్రులతో అభిప్రాయ భేదాలు తలెత్తుతూ ఉంటాయి, జాగ్రత్త. అలానే ఉపాధి పథకాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగస్తులు మరింత శ్రద్ధగా పనిచేయాలి. అధికారుల దృష్టి మీపై పడకుండా చూసుకోవాలి. నిరుద్యోగులకు శుభయోగం, వ్యాపారాభివృద్ధికి ప్రణాళికలు కూడా వేసుకుంటారు. అలానే సరుకు నిల్వలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒక ఫ్రూట్ షాప్ ఉన్నా లేదా మీకు ఏదైనా ఒక వ్యాపారం, చిరు వ్యాపారం ఉంటే ఆ వ్యాపారం గురించి మీరు తీసుకువచ్చినటువంటి సరుకు ఏదైతే ఉంటుందో దాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. లేదంటే కాస్త నష్టాలు వాటిల్లే అవకాశం ఉంటుంది. ఇక vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధనయోగం ఈ సమయంలో అధికంగా ఉంది. ఆకస్మికంగా ధనలాభం వస్తుంది. అలానే కొంతమంది రాక కూడా ఇబ్బందిని కలిగిస్తుంది. అంటే అనుకోకుండా మీ ఇంటికి బంధువులు రావటం కానీ, లేదా అనుకోకుండా ఏదైనా చిన్న ఖర్చుతో కూడుకున్నటువంటి చిన్న చిన్న ఫంక్షన్లు చేయవలసి రావటం కానీ, ఆ సమయంలో మీ చేతిలో డబ్బు లేకపోవటం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవటం, పైగా అప్పులు చేయవలసి రావటం, ఇలాంటి సమస్యలు అనేవి ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గ్రహచారం పరిస్థితి అయితే మధ్యస్థమ ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే మరీ వీరికి అద్భుతంగా ఉంటుంది అని కాకుండా, మరీ వీరికి సామాన్యంగా ఉంటుంది అని కాకుండా ఫలితాలైతే మధ్యస్థమంగా ఉన్నాయి. కష్టపడితే మాత్రం ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఈ సమయంలో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత గోచారం అనుకూలంగానే ఉన్నా సరే మీకే తెలియకుండా మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక రహస్య శత్రువు అయితే బయటికి రాబోతూ ఉన్నారు. ఈ రహస్య శత్రువు వల్ల మీకు కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ శత్రువు ఖచ్చితంగా ఈ సమయంలో బయటపడే అవకాశం ఉంటుంది. అలానే వారి నుంచి ఒక నిజం కూడా బయటికి వస్తుంది. ఆ రహస్య శత్రువు నుండి మీకు ఖచ్చితంగా అంటే ఒక నిజం అయితే ఈ రోజున తెలియబోతూ ఉంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక శత్రువు ఇంట్లోనే ఉంటారు. కానీ వారు శత్రువులు అనేటటువంటి అంశం కూడా వీరికి అవగాహన అనేది ఉండదు. అలాంటి ఒక శత్రువు ఈ సమయంలో ఖచ్చితంగా ఒక నిజమైతే బయట పెడతారు. అయితే ఎల్లవేళలా మీతో పాటే ఉంటారు. మీ యొక్క అంటే మీరు మంచివారు అన్నట్లుగా, మీరు మీ దృష్టిలో వారు మంచివారు అన్నట్లుగా పేరు తెచ్చుకొని మరి మిమ్మల్ని అణగదొక్కడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు అయితే ఈ సమయంలో మీ చుట్టూరా ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి.
చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. లేదంటే మీకు చాలా రకాల సమస్యలు కూడా ఎదురవుతాయి. మీరు ఎంత అంటే అప్రమత్తంగా ఉంటే మీ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులు ఎలాంటి వారు ఏంటి అనేటటువంటి విషయాలపైన పూర్తి అవగాహనతో ఉంటే అంత మంచిది అని కూడా చెప్పుకోవచ్చు. మీ చుట్టూరా ఉన్నటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా అదృష్టవంతులు అని మీరు అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారు చాలా మంచిగా ఉన్నారు, అన్ని విధాలుగా మంచి వ్యక్తులు, చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నారని అది మీ యొక్క భ్రమ అని చెప్పుకోవచ్చు. కానీ ఎందుకంటే ఎదుటి వ్యక్తులు మీలా ఉంటారు అనుకోవటం చాలా పొరపాటు. ఎదుటి వ్యక్తులు ఎలా ఉన్నారో కూడా కొన్నిసార్లు తెలుసుకుంటేనే ఉత్తమంగా ఉంటుంది. లేదంటే చాలా విధాలుగా మీరు మోసపోయే అవకాశం ఉంటుంది. మీరు మోసపోవలసి వస్తుంది. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఇంతకీ మీ యొక్క శత్రువులు ఎవరు, వారి నోటి నుండి ఎలాంటి నిజం అనేది బయటపడుతుంది అనేటటువంటి అంశాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఇక వారు అనుకోకుండా ఒక సందర్భం బట్టి కూడా వారు అంటే చెప్పేస్తూ ఉంటారు. మీకు ఏదైతే హాని చేయబోయారో దాని గురించి వారు చెబుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది అనుకూలంగా ఉన్నప్పటికీ కొంతమంది శత్రువుల నుండి కొంత అంటే భయం ఉంది అని చెప్పుకోవచ్చు. ఏ విధంగా అంటే వారు మిమ్మల్ని ఏదో ఒక రకంగా బ్యాడ్ చేయాలి అని, చెడు చేయాలి అని చూస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఇక vrushaba రాశి వారు మీకు ఏదైనా చెడు చేయాలి అని ఉంటే కనుక అది ఏంటో కూడా అంటే చెప్పేస్తూ ఉంటారు. వారికి తెలియకుండా మీకు ఒక నిజాన్ని అయితే చెబుతూ ఉంటారు. అప్పుడు మీరు ఖచ్చితంగా కూడా అనుకుంటారు, అంటే మీరు ఇన్ని రోజులు మోసపోయారు అనేటటువంటి అంశాలను కూడా ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నా సరే కొంతమంది వ్యక్తులను మాత్రం మీరు నమ్మకుండా ఉండటమే ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అయితే మీ జీవితంలో మీకు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. మీకు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కూడా విపరీతంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. మీ జాతకంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయని కూడా మీకు చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా కూడా మీ శత్రువుల నోటి నుండి ఒక నిజం అనేది బయటపడుతుంది. అది అనుకోకుండానే ఒక నిజం అయితే మీరు వారి నుండి వినబోతూ ఉన్నారు. అప్పుడు మీకు అర్థమవుతుంది వారు మీ శత్రువులు అని. ఇక తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.